ఏపీలో పూర్తిగా పడిపోయిన వైసీపీ గ్రాఫ్ మళ్లీ లేస్తుందా? ఆ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డికి బ్లూ మీడియా వేస్తున్న భారీ ఎలివేషన్లు పనిచేస్తున్నాయా అంటే గ్రౌండ్ లెవెల్ నుంచి వస్తున్న సమాధానం ఫ్యాన్ పార్టీ ఫ్యాన్స్కి అస్సలు నచ్చదు. ఎన్నికల్లో ఘోరంగా ఓడిపోయి ఏడాదిన్నరైంది. ఇప్పటి వరకు అధికారంలో ఉన్న కూటమి ప్రభుత్వానికి ప్రతిపక్షం నుంచి పెద్దగా సమస్యలు రాలేదు. దీనికి ముఖ్యమంత్రి చంద్రబాబు, డిప్యూటీ సీఎం pawan kalyan సారథ్యంలోని సర్కారు చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాలు, అందిస్తున్న సంక్షేమ పథకాలు ఒక కారణమైతే, విపక్ష నేతగా ys jagan ఘోర వైఫల్యం మరో కారణంగా రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. రాజకీయాల్లో ప్రజా సమస్యలపై పోరాడే వారికి జనం జయకొడతారు. వైసీపీలో సామాన్య కార్యకర్తల నుంచి అత్యున్నత స్థాయి నాయకత్వం వరకు ప్రజల కోసం కాకుండా వైఎస్ జగన్మోహన్ రెడ్డి కోసమే పనిచేస్తున్నాము అనే సంకేతాలు ఇస్తున్నారు. జగన్ రెడ్డిని మరోసారి ముఖ్యమంత్రిని చేయాలని ఆయన అభిమానులు ఆశపడచ్చు, తప్పులేదు. కానీ మెజారిటీ ప్రజలు కూడా ఇదే ఆశిస్తున్నారా అంటే మళ్ళీ లేదు, కాదు అనే సమాధానమే వస్తుంది. ఒక్క ఛాన్స్ అని అడిగితే వైసీపీని భారీ మెజార్టీతో గెలిపించారు. అయితే ఈ విజయం తన గొప్పతనమే అనుకుని రాష్ట్రాన్ని, ప్రజలను గాలి కుదిలేశారు. అడ్డగోలు దోపిడీకి, ప్రత్యర్థులపై ప్రతీకారాలు తీర్చుకోవడానికి అధికారాన్ని వాడుకున్న వైనం ఏపీ ప్రజలు ఇప్పటికీ మర్చిపోలేదు. నూట యాభై ఒక్క స్థానాల నుంచి పదకొండు సీట్లకే పరిమితమైన వైసీపీకి నాయకత్వంలో మార్పు వచ్చిన సూచనలు కనిపించడం లేదు. మళ్ళీ మేమొస్తే రప్పా రప్పా అంటూ జనానికి జగన్ పాలన కాలం నాటి పీడకలల్ని ప్రతిరోజు గుర్తు చేస్తూనే ఉన్నారు. ఈ కారణంగానే మెడికల్ కాలేజీల దగ్గర నుంచి రాజధాని అంశం వరకు ఏ విషయంలో అయినా వైసీపీ వాదన ప్రజల్లోకి వెళ్ళడం లేదు. గూగుల్ డేటా సెంటర్, రాజధాని భూ సమీకరణ విషయంలో ప్రభుత్వాన్ని బద్నాం చేయాలని జగన్ అండ్ కో చేసిన ప్రయత్నాలు బూమరాంగ్ అయ్యాయి. బ్లూ బ్యాచ్ బూతు పురాణం విన్నవాళ్లు వైసీపీ అంటేనే అసహ్యించుకుంటున్నారు. మొత్తం మీద అధికారం పోయిన తర్వాత వైసీపీ గ్రాఫ్ రోజు రోజుకి దిగజారుతోంది. కానీ పైకి లేస్తున్న సూచనలు కనిపించడం లేదు. ఫ్యాన్ పార్టీ తీరు ఇలానే ఉంటే డిప్యూటీ సీఎం pawan kalyan చెప్పినట్లు ఏపీలో మరో పదిహేడేళ్లు కూటమి ప్రభుత్వం పాతుకుపోవడం ఖాయంగా కనిపిస్తోంది.